నమస్కారం. నా పేరు రమణయ్య, ఆర్ఎంపీ ప్రాక్టీషనర్ చిన్నచౌకలో. నేను గత ఇరవై ఏళ్ళుగా ఎన్టీఆర్ అభిమానిగా సీనియర్ ఎన్టీఆర్ ఫోటోలతో కూడిన క్యాలెండర్ని ఆవిష్కరించి ప్రజలకు పంపిణీ చేయడం జరుగుతోంది. అందులో ముఖ్యంగా పేద అభిమానులు ఎంతో ఆప్యాయతతో తీసుకొని గుండెలకు హత్తుకొని ప్రేమాభిమానాలు చూపిస్తున్నారు. ఆ ఉత్సాహంతో ఇరవై ఏళ్ళుగా చేస్తున్నాము. ఈ మధ్యకాలంలో చలపతన్న నాతో జాయిన్ అయ్యి నాకు మరింత ఉత్సాహాన్ని ఇస్తున్నారు. చాలామంది అభిమానులు నాకు కలిసి వస్తున్నారు. అందుకని ఇలా ఈ సంవత్సరం విశ్వవిఖ్యాత నట సార్వభౌమ శ్రీ నందమూరి అభిమాన సంఘం అని పేరుతో రిజిస్టర్ చేయించాము. అందరూ కలిసి ఇస్తే కల్చరల్ ప్రోగ్రామ్స్ కానీ, ప్రజాసేవ కానీ, ఎన్టీఆర్తో కూడిన సంబరాలు కానీ, ప్రతి పండక్కి ఏ దేవుడి దేవుడికి సంబంధించిన రామారావు ఫోటో ఉంటుంది. ఆయన ఫోటో పెట్టి మనం సంబరాలు చేయాలి. భవిష్యత్తులో అందరూ ఒక సాంప్రదాయంగా, ఈ సాంస్కృతిక సాంప్రదాయంగా ఆయన పేరుతో చేసుకోవాలనే సంకల్పం ఉన్నది. మనం ఉన్నా లేకపోయినా మన భవిష్యత్ తరాలు కూడా మన రాముడు కృష్ణుడు ఎలా తలుచుకుంటున్నారో రామారావును కూడా ఆ విధంగా దేవుడిలాగా కొలుస్తున్నారు ఆల్రెడీ. అయినా సరే ముందు తరాలు ఆయన ఫోటో పెట్టి సాంస్కృతిక కార్యక్రమాలు కానీ, ఆయన జయంతి వర్ధంతి కానీ, పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా అందరూ దేవుడిగా కొలుస్తూ చేయాలనే ఉద్దేశంతో ఈ క్యాలెండర్ ఆవిష్కరణ చేస్తున్నాము. నా ఉద్దేశం అదే. క్యాలెండరు ఉగాది రోజు ప్రారంభిస్తుంది ఎప్పుడు చేసినా కూడా. ఎందుకంటే మనకు తెలుగు ఉగాది నుంచి మొదలైంది కాబట్టి ఉగాది రోజే మేము మొదలు పెడుతున్నాము, ఆవిష్కరణ చేస్తున్నాము. రామారావు ఫోటోలతో కూడిన ఉగాది రోజు క్యాలెండర్ ఆవిష్కరించడం వల్ల మన సంస్కృతి అందరికి తెలియజేస్తుందని తెలియజేస్తుందని నా ఉద్దేశం. అలాగే ప్రతి ఒక్క అభిమాని అందరూ కలిసి వస్తే ఇంకా భారీగా అత్య అత్యంత సుందరంగా, వైభవంగా, అంగరంగ వైభవంగా ప్రతి సంవత్సరం చేయొచ్చని నా ఉద్దేశం. అందరికీ ప్రతి ఒక్క అభిమానికి నేను ఆహ్వానిస్తున్నాను. Thank you.